గబగబా ఇక ఆ భోజనం అంతా తీసుకుని వచ్చేసరికి శౌర్య తన చిన్ని చిన్ని చేతులతో ప్లేట్ పట్టుకుని లోపలికి వస్తుంది. వచ్చి మంచం మీద పెడుతుంది. తను తీసుకొస్తుంది కదా, నువ్వెందుకు వెళ్ళావు, పడిపోతే అని చెప్పని అనగానే, అమ్మ మీ గదిలోకి రాకూడదని చెప్పారంట కదా అమ్మగారు అనగానే, అమ్మగారు అని పిలవద్దన్నానా అని చెప్పని అంటూ ఉంటే, ఆ అదే నువ్వు చెప్పావట కదా అమ్మమ్మ, అందుకే అమ్మ నన్ను పిలిచి నన్ను తీసుకెళ్ళమంది అని అనగానే, హా సరేలే కూర్చో, నేను నీకు అన్నం తినిపిస్తాను అంటుంది. కాదు నువ్వు అన్నం తినాలి, నేను నీకు తినిపిస్తాను అని శౌర్య చాలా ప్రేమగా ముద్దలు కలిపి సుమిత్రకు తినిపిస్తుంది. భోంచేశాక ఆపిల్ పెడతాను సరేనా అంటుంది శౌర్య. అలాగేలే అని అంటూ ఇక సుమిత్ర భోంచేస్తుంది. ఇది చూస్తాడు దశరథ్ కూడా వచ్చి, ఏంటి మీ అమ్మమ్మ వస్తే కాని నీకు భోజనం ఎక్కలేదా అంటాడు దశరథ్. ఆ అవుననుకోండి, ఏం చేస్తాను, ఆకలికి ఆగలేకపోయాను, దాన్ని చూశాక అది కాస్త బయటకు వచ్చేసింది. అదేమో నువ్వు తింటే తప్ప నేను తిన్ను అని చెప్పి మారం పట్టు కూర్చుంది అని అంటూ ఉంటే, సరే తాతయ్య అమ్మమ్మ భోజనం అయిపోయింది, నేను ప్లేట్ ఇచ్చేసి వస్తానంటే నేను తీసుకెళ్తాను ఇవ్వమ్మా అంటే, వద్దు తాతయ్య ఎంగిలి ప్లేట్ ఎవ్వరి చేతికి ఇవ్వకూడదని అమ్మ చెప్పింది అంటూ గబగబా వచ్చి దీప చేతికి ఇస్తుంది. దీప తీసుకుని శౌర్య చేతులు కడుగుతుంది. ఇక వాటర్ బాటిల్ ఇచ్చి ఆ అమ్మమ్మకి వాటర్ పట్టించు అని చెప్పనిస్తే ఇక లోపలికి తీసుకెళ్లి సుమిత్రకు నీళ్లు పట్టిస్తుంది ఇక శౌర్య అయితే. ఇక అయిపోయాక నేనే నీకు యాపిల్ కట్ చేసి పెడతాను అని శౌర్య గబగబా చాకు తీసి యాపిల్ కట్ చేస్తూ ఉంటే ఆ చాకు కాస్త శౌర్య చేతికి తెగుతుంది. శౌర్య అంటూ బయట నుంచి దీప అనేసరికి, నువ్వేం కంగారు పడకు, అమ్మమ్మ ఇక్కడే ఉంది కదా అని చెప్పని అంటూ ఉంటే దాని కూతురికి చేయి తెగినా సరే అది లోపలికి అడుగు పెట్టలేదు. చాలా పౌరుషం నాకులానే అంటుంది సుమిత్ర. అంతేలే సుమిత్ర, దీప ఒక మాట పడ్డానికి మాత్రం అస్సలు ఇష్టపడదు కదా, మనకు తెలిసిందేగా అంటూ గబగబా ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొచ్చి శౌర్యకి చేతికి వేలికి కట్టు కడతారు. నువ్వెందుకే అమ్మమ్మ, నేనున్నాను కదా అని అంటూ ఇక సుమిత్ర చక్క యాపిల్ కట్ చేసి శౌర్యకు తినిపిస్తుంది. అలా తినిన తర్వాత ఇక నేను బయలుదేరుతానమ్మమ్మా అని చెప్పని అంటుంది శౌర్య. సరే జాగ్రత్తగా వెళ్ళు, నాన్నకి చెప్తాను ఇంటికి తీసుకెళ్లి దింపుతారు అని అంటుంది. వద్దు, ఎందుకు, నన్ను ఒక అంకుల్కి ఇచ్చి పంపించింది నానమ్మ అని అంటే అతను ఉన్నాడా అంటుంది. నేను వచ్చే వరకు ఉండమని చెప్పాను అంటే వాళ్ళకేవో పనులుంటాయి కదా అనగానే, పర్వాలేదు ఉంటాడులే, నేను వెళ్తాను, నువ్వేం కంగారు పడకు, నీ కాలు జాగ్రత్త అని చెప్పేసి చెప్తుంది శౌర్య. అలాగేలే ఆరిందా అంటూ ఇక సుమిత్ర బయటకు రాబోతుంటే, నువ్వు బయటికి రాకమ్మమ్మా, లోపలే ఉండు, ఈ కాలు తగ్గే వరకు అమ్మని నీ రూమ్కి రావడానికి పర్మిషన్ ఇవ్వు. ఈరోజు ఎలాగూ భోజనం తినేసావు కదా, సో రోజు అమ్మ చేతి వంటే తినేసేయ్, బయట ఫుడ్ నీకు పడదు కదా. నువ్వు తినట్లేదని చెప్పి అమ్మ ఇంటికొచ్చి అన్నం కూడా తినలేదు తెలుసా నీకు. ఇవాళ ఉదయం టిఫిన్ తినమంటే అది కూడా తినలేదు. అమ్మ తినకపోగా మాకు కూడా ఏమి వండను అన్నట్టుగా అంటే నానమ్మ సరేలే మీ అమ్మకే పెట్టుకో వెళ్ళి అని చెప్పి తిట్టింది. అనగానే ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతుంది. ఎందుకు అలా చేయటం, ఇంట్లో వాళ్ళ కడుపులు మార్చటం, తను కూడా తినాలి కదా అని చెప్పని అంటుంది. నువ్వు తినకపోతే మా అమ్మ తినదు కదా అని చెప్పేసి ఇక శౌర్య బాయ్ అంటూ వెళ్ళిపోతుంది. ఆ మాట విన్న సుమిత్రకు మనసు చాలా నొచ్చుకుంటుంది. నా వల్ల దీప కూడా భోజనం చేయలేదన్నమాట అనుకుంటూ ఉంటుంది. ఇదంతా చూసిన జ్యోత్స్నకి ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోయినంత పనవుతుంది. అసలు నేను అనుకుంటుందేంటి, ఇక్కడ జరుగుతోందేంటి? ఒక పక్క మనవరాలిని దగ్గరకు తీసుకుని మనవరాలి కోసం అన్నం తినేసింది మా అమ్మ. అదే సొంత మనవరాలని తెలిస్తే ఇక అస్సలు పట్టుకోలేంగా. ఇక దీప వంట తింటాను అని చెప్పి మా అమ్మ చెప్పేసింది. ఇంకేముంది, వీళ్ళిద్దరినీ విడతీయటానికి నా దగ్గర ఏ అస్త్రం ఏడ్చింది అని అనుకుంటూ ఉండగానే పారిజాతం జ్యోత్స్న వంక చూస్తూ, ఏం ఉపయోగమే, ఇంత చేస్తే ఈ బుడ్డదొచ్చి మొత్తం నాశనం చేసేసింది అని చెప్పని అంటూ ఉంటే, ఎవరు ఎన్ని చేసినా నా ప్లాన్స్ నాకున్నాయి గ్రాని, ముందు ఈ దీపని ఇంట్లోంచి బయట గెంటాలి అంటూ ఉంటే అది మన వల్ల అయ్యే పని కాదులేవే జ్యోత్స్న అని చెప్పని అంటుంది పారిజాతం. దాంతో ఇక వెంటనే జ్యోత్స్న పారిజాతంతోటి, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, నువ్వు ఆ ప్లాన్ ప్రకారం చెయ్యి అని చెప్పని చెప్తుంది. ఇక సరే అంటుంది పారిజాతం. దీప శౌర్య అయితే అక్కడి నుంచి వెళ్ళిపోయారు గాని కార్తీక్ అక్కడే ఉండటంతో ఇట్నుంచి పారిజాతం ఇంకా జ్యోత్స్న మాట్లాడుకుంటున్న మాటల్ని క్లియర్గా వింటాడు ఇక కార్తీక్. మళ్ళీ వీళ్ళేదో ప్లాన్ చేస్తున్నారన్నమాట అని చెప్పని అనుకుంటూ సరే జాగ్రత్త పడదాం అని అనుకుని ఇక వెంటనే కార్తీక్ వాళ్ళని ఫాలో అవుతాడు. చూడు గ్రాని, నేను నువ్వేసుకునే స్లీపింగ్ పిల్స్ ఒక పది తీసుకురా, వాటిని జాగ్రత్తగా పొడి చేసేస్తాను, వాటిని ఒక పాల గ్లాసులో కలుపు, అర్థమైందా అని చెప్పని అంటుంది. ఆ కలిపిన తర్వాత అనగానే నేను చెప్తాను కదా నువ్వు కాని అనేసి అంటుంది. ఇక అలా పొడెం తీసుకెళ్లి పారిజాతం ఒక పాల గ్లాసులో కలుపుతుంది. ఆ కాసేపటికి జ్యోత్స్న, దీపా దీపా ఒక గ్లాస్ పాలు పట్రా, బాగా హెడేక్గా ఉంది అనగానే, మీకు హెడ్డేక్గా ఉంటే కాఫీ తాగుతారు కదా చిన్నమ్మగారు, మరి పాలు అడుగుతున్నారు అంటుంది దీప. నాకేది కావాలనిపిస్తే అది అడుగుతాను, ఇవ్వడానికి నీకేంటి బాధ, నువ్వేమైనా మీ ఇంటి దగ్గర నుంచి తీసుకొస్తున్నావా ఏంటి అంటుంది. అబ్బే నేనలా అనలేదు కదా అమ్మగారు అంటూ పాలు కలుపుతాను అని దీప వంటగదిలోకి వెళ్ళి పాలు గ్లాస్ కలుపుతుంది. ఈలోపు పారిజాతం, ఏయ్ దీప ఎక్కడున్నావే, ఇట్రా నువ్వు అని చెప్పేసేసి పిలిచేసరికి ఇక దీప అటు వెళ్తుంది. కానీ అక్కడ పారిజాతం కనిపించదు. ఈలోపు ఇక్కడ పారిజాతం పాల గ్లాసులు మార్చేస్తుంది. ఏంటి పారిజాతం అమ్మగారు పిలిచారు, ఎక్కడ కనిపించట్లేదేంటి అనగానే, నేనెక్కడున్నానే, వంటగదిలో ఉన్నాను అంటూ ఉంటే, నేనిప్పుడు అక్కడి నుంచే వచ్చాను కదా అంటుంది దీప. సరేలే, ముందు జ్యోత్స్నకి పాలంట ఇవ్వు, ఆ తర్వాత నాకు ఒక మంచి టీ పెట్టివ్వు అని చెప్పని అంటుంది. ఇక అక్కడ పెట్టిన గ్లాస్ తీసుకుని వెళ్ళి జ్యోత్స్నకిస్తుంది ఇక దీప అయితే. అలా ఇచ్చిన తర్వాత జ్యోత్స్న, తాతయ్య ఏం చేస్తున్నారు మీరు అంటూ ఉంటే, వస్తున్నారమ్మా, రెస్టారెంట్ గురించి ఏదో డిస్కస్ చేయాలన్నావు కదా అంటూ ఉంటే, ఆ అదే తాతయ్య, బాగా ఏంటో హెడేక్గా ఉండి ఇప్పుడే పాలు తెమ్మంటే ఇదిగో దీప తీసుకొచ్చింది, అవి తాగుతూ మీతో డిస్కస్ చేస్తాను, డాడ్ మీరు కూడా అంటూ ఉంటే, ఆ వస్తానమ్మా అంటాడు దశరథ్. ఇక వాళ్ల ముందే ఆ గ్లాస్ పాలు తాగుతుంది. తాగిన కాసేపటికే మత్తుగా పడిపోతుంది జ్యోత్స్న. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శివనారాయణ ఇంకా దశరథ్ ఇద్దరు కూడా. అలా పడిపోయిన జ్యోత్స్నను జాగ్రత్తగా తీసుకొచ్చి గదిలో పడుకోబెడతారు. ఏం కలిపావు దాంట్లో అని సుమిత్ర మొదలు పెడుతుంది. నేనేం కలిపానమ్మా, పాలు తెచ్చిమ్మన్నారు, తెచ్చిచ్చాను, తాగారు, అలా పడుకున్నారు అంతే అంటూ ఉంటే గంట, రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు, ఐదు గంటలైనా జ్యోత్స్న లేవదు సరికదా, ఎంత పిలుస్తున్నా పలకదు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఇక నిదానంగా స్పృహలోకొచ్చిన జ్యోత్స్న, ఏంటి మమ్మీ ఏమైంది అని చెప్పని అంటుంది. నువ్వు ఇంతసేపు స్పృహ లేకుండా పడున్నావు, డాక్టర్ గారిని పిలిచాము, ఆయన వచ్చి ఒక ఇంజెక్షన్ చేశారు, ఇప్పుడు నువ్వు లేచావు అని చెప్పని అంటుంది. అదేంటి మమ్మీ, నేను పాలే కదా తాగాను, మరి ఏంటిలా జరిగింది అని చెప్పని అనగానే డాక్టర్ గారు వచ్చి ఏం చెప్పారో తెలుసా, ఆ పాలల్లో మత్తుమందు కలిసిందంట అని చెప్పని అనగానే ఒక్కసారిగా జ్యోత్స్న, ఏంటి దీపా పాలల్లో మత్తుమందు కలిపావా అంటే ఆ మత్తులో నేను అలాగా కోమాలోకి వెళ్ళిపోవాలనుకున్నావా, లేక నేను మత్తులో ఉండగా నన్ను చంపేయాలనుకున్నావా, ఎందుకు దీప ఇంత కక్ష కట్టావు నా మీద అని మొదలెడుతుంది. దీపేంటి, దీపేం చేసింది అంటుంది సుమిత్ర. నేను దీప ఇచ్చిన పాలనే తాగాను మమ్మీ, ఆ కాసేపటికే అలా అడ్డం పడిపోయాను అనగానే, ఏంటి దీప ఇది, మాకెందుకు ఈ దరిద్రం, అసలు నువ్వు ఇంట్లో ఉండొద్దు అంటే ఇంట్లో ఉండి మాకివన్నీ ఎందుకు చేస్తున్నావు అంటుంది సుమిత్ర.
ఎస్, వర్కౌట్ అయ్యింది గ్రానీ అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇక దీప అయితే నేను పాలు మాత్రమే తెచ్చిచ్చాను, అందులో మత్తు ఎవరు కలిపారో నాకు తెలీదు అంటుంది దీప. ఇక సుమిత్ర నానా మాటలు అనేసి తన గదిలోకి వెళ్ళి పడుకుంటుంది. ఇక జ్యోత్స్న మమ్మీ నాకొక మాట అని చెప్పని అంటూ దగ్గరికి వెళ్తుంది. ఏంటి అనగానే దీపని ఇంట్లోంచి పంపించేయాలి మమ్మీ, ఎలా అయినా పంపించాలి, అది నువ్వు చెప్తేనే వింటుంది అని చెప్పని అంటుంది జ్యోత్స్న. దాంతో ఇక చెప్తాను, నేనే చెప్తాను, రేపొద్దున్నే వాళ్ళు రాగానే మాట్లాడి బయటకు పంపేస్తాను అంటుంది. సరే మమ్మీ అని చెప్పి జ్యోత్స్న బయటకు వెళ్ళి కూర్చుని, ఎస్ నిన్ను ఇంట్లోంచి ఎలా పంపాలో నాకు తెలీదనుకున్నావా జ్యో దీపా అని అనుకుంటూ ఉంటే, నీకు అన్నీ తెలుసు చిన్న మేడం అని చెప్పని అంటూ ఇక కార్తీక్ వస్తాడు. కార్తీక్ని చూసి ఏంటి బాబా ఏమైంది అని అంటే, ఏమి లేదు జ్యోత్స్న అంటూ దశరథ్ వస్తాడు. డాడ్ మీరా, ఏమైంది డాడ్, ఎందుకు బావ అలా మాట్లాడుతున్నాడు, మీతో ఏమైనా చెప్పాడా, లేకపోతే మీరేమైనా ఆ విషయం గురించి అంటే బావ మాట్లాడడానికి వచ్చిన విషయం గురించే మాట్లాడటానికి వచ్చారా అంటుంది. బావ గురించి బావ గురించి అని పదిసార్లు అంటున్నావు కదా, బావ మీద నీకు ప్రేమ లేదా అని చెప్పని అంటాడు. ఎందుకు లేదు డాడ్, ప్రేమ ఉండబట్టే కదా బావ ఎప్పుడూ నా కళ్ళ ముందు ఉండాలని చెప్పి ఆ అగ్రిమెంట్ని అడ్డు పెట్టుకున్నాను అంటుంది. దానివల్ల ఉపయోగం ఏంటి జ్యోత్స్న? కార్తీక్ని ఇక్కడే కట్టుబానిసలా పెట్టేయాలి అనుకున్నావు, కానీ దీప కూడా పనిచేసి అందులో సగం తను కాబట్టి, తన జీవితాన్ని తనకు సగం పంచి పంచుతోంది కాబట్టి ఆ కష్టాన్ని కూడా తను పంచుకోవాలనుకుంది. ఇప్పుడు నువ్వు దీపని బయటకు గెంటేయటానికి ఇంత పెద్ద ప్లాన్లు వేయటం అవసరమా అనగానే, ప్లానా, నేనేం చేశాను డాడ్ అని చెప్పని అంటే, నువ్వు మీ అమ్మతో మాట్లాడటం నేను విన్నాను, ఎలా అయినా దీపను బయటకు పంపించేయాలి అని చెప్పావు, మీ అమ్మ కూడా పంపించేస్తాను అంది. కానీ అసలు దీప కాదు, నువ్వే వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుందేమోనని నాకు అనిపిస్తోంది అంటాడు. నేనెందుకు వెళ్తాను డాడ్ అని చెప్పని అంటుంది జ్యోత్స్న. కార్తీక్ అని చెప్పి దశరథ్ కార్తీక్ని పిలవగానే ఒక్క నిమిషం మావయ్య అంటూ తన జేబులోంచి ఫోన్ బయటకు తీస్తాడు. అలా తీసి, ఈ వీడియోని చూడండి చిన్న మేడం, అప్పుడు మీకే అర్థమవుతుంది అని అంటాడు. ఇక జ్యోత్స్న వీడియో చూస్తుంది. దశరథ్ జ్యోత్స్న పక్కనే నుంచుంటాడు. ఆ వీడియోలో పారిజాతం పాలల్లో మత్తు టాబ్లెట్లు కలపటం, ఆ టాబ్లెట్లు కలిపిన పాలను దీప అవతలకు వెళ్ళగానే అక్కడ గ్లాసు మార్చేయటం, ఆ గ్లాసే దీప తీసుకొచ్చి జ్యోత్స్నకివ్వటం, ఇవన్నీ కూడా క్లియర్గా ఉంటాయి. దీంతో పాటు పారిజాతం జ్యోత్స్న మాట్లాడుకున్నటువంటి ఈ ప్లాన్ మొత్తం కూడా వీడియోలో రికార్డ్ అయి ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అవుతుంది. ఏంటి డాడ్ అని చెప్పని అంటే, ఇది ఇల్లు జ్యోత్స్న, మీరిద్దరే ఉన్నారు అనుకుని మీరు చేసే పనులు ఎవరూ చూడట్లేదు, ఎవరికీ తెలియవు అనుకుని దీపను బయటకు పంపే ప్రయత్నంలో మిమ్మల్ని మీరే దిగజార్చుకుంటున్నారనే విషయం మీకు అర్థం కావట్లేదు. అసలు మత్తు టాబ్లెట్లు వేసుకోవడం ఏంటి జ్యోత్స్న, ఎందుకు అంత పని? దీపను పంపించేయాలనుకున్నావు, ఆ విషయం గురించి దీపతోనో నాతోనో మీ అమ్మతోనో ఎవరో ఒకరితో కూర్చుని మాట్లాడుకోవచ్చు కదా. పోనీ మీ అమ్మ అంటున్నట్టుగా దీప ముఖం నువ్వు చూడకు, దీపతో నువ్వు పనులు చేయించుకోకు, అంతేకాని మనిషిని బయటకు పంపడానికి ఇలాంటి నాటకాలు ఆడాల్సిన పనే ఉంది అని చెప్పని అంటూ ఉంటే, జ్యోత్స్నా జ్యోత్స్నా ఎక్కడున్నావే అంటూ గబగబా పారిజాతం వస్తుంది. కార్తీక్ ఇంకా దశరథ్ పక్కకు వెళ్తారు. అలా వెళ్లేసరికి వచ్చి, ఏం ప్లాన్ వేశావే, మొత్తానికి సూపర్గా మీ అమ్మ దాన్ని ఇంట్లోంచి బయట గెంటేస్తానంది. ఎలా అయినా రేపొద్దున్న అది రావడంతోటే ఇంట్లోంచి బయట గెంటేస్తుంది మీ అమ్మ, ప్రశాంతంగా ఉండొచ్చు అని చెప్పని అంటూ ఉంటే, గ్రాని నువ్వు నోర్ముయ్ అంటూ ఉంటే, మొత్తానికి ఆ టాబ్లెట్ల ఐడియా మాత్రం బాగా పనిచేసిందే. మొత్తం ఆ పొడి వేసేస్తున్నా నాకు భయంగానే ఉంది, ఎక్కడ నువ్వు మత్తులోకి వెళ్ళిపోతావోనని. కానీ మత్తులోకి వెళ్లకుండా చాలా జాగ్రత్త పడ్డావు కదూ అని చెప్పని అంటూ పారిజాతం మాట్లాడింది మాట్లాడినట్టే ఉంటుంది. అది వింటున్నటువంటి జ్యోత్స్న ఇక ఆపుతావా అని చెప్పని అంటుంది. ఈలోపు దశరథ్ ఇంకా కార్తీక్ వచ్చి, బాగుంది పిన్ని, చాలా బాగా తయారు చేసావు జ్యోత్స్న నువ్వు అనగానే, ఆ దశరథ నువ్వా, ఎప్పుడొచ్చావు? నేనేం తయారు చేశాను దశరథ? నేను మాట్లాడుతున్నాను జ్యోత్స్నతో అంతే. అదే ఇందాక మత్తుపాలు దీప ఇచ్చింది కదా, అసలు దీప అలా చేయటం తప్పు కదా అంటే, పెద్దదాని అయిపోయావు గాని పారు, లేకపోతే లాగిపెట్టి కొట్టి మాట్లాడాలని ఉంది నాకు అంటాడు కార్తీక్. దాంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అని చెప్పానంటే, మొత్తం తెలిసిపోయింది, వీడియో రికార్డు కూడా చేశారు అంటుంది. షాక్ అయిపోతుంది పారిజాతం. ఇప్పుడు ఈ విషయం గనక తాత దగ్గరకు కానీ అమ్మమ్మ దగ్గరకు కానీ వెళ్ళిందంటే అయిపోతాం, నోరు మూసుకునుండు అనగానే ఇక పారిజాతం వంక కార్తీక్ చూస్తూ, చొచ్చు తెలివితేటలు, నైన్టీన్ ఎయిటీస్ తెలివితేటలు చూపించావనుకో అనవసరంగా నువ్వు ఇబ్బంది పడతావు, సైలెంట్గా ఉండు, అర్థమైందా అంటాడు కార్తీక్. అలాగే లేరా అంటూ ఉంటే, ఇప్పుడు పారు అని పిలవచ్చా అనగానే, పిలుచుకో అంటూ ఉంటుంది. మనం మనం ఒకటే కదా అని చెప్పనంటే, ఆ ఒకటేలే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.